అనంతపూర్ ఆర్ట్స్ కాలేజీలో జరిగేటువంటి millets మేళాను విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం. రోజు రోజుకి సమాజంలో వస్తున్న మార్పుల కారణంగా, ఆహారపు అలవాట్ల మార్పుల కారణంగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా millets తినాలనేటువంటి ఆలోచనలు ఉన్నాయి. దీనికి అనుగుణంగా అన్ని స్వచ్ఛంద సంస్థలు ప్రభుత్వ సహకారంతో ఈరోజు అనంతపురం ఆర్ట్స్ కాలేజ్ జరుపుతున్నటువంటి ఈ మేళాలో పాల్గొని అక్కడ ఉన్నటువంటి వంటకాలు కావచ్చు, రకరకాల millets కావచ్చు, మనం చూడడం కారణంగా మనకు ఒక అవగాహన వస్తుంది. millets food అంటే ఎట్లుంటుంది, millets ఏ రకంగా తినచ్చు అనేది ప్రతి ఒక్కరు కూడా ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు కావచ్చు, ఇప్పుడు ఇక మిల్లెట్స్ను ప్రోత్సహిస్తున్నాయి. గతంలో కూడా నరేంద్ర మోడీ గారు ఒక సంవత్సరం పాటు millets year పెట్టారు. ఇప్పుడు కూడా ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ప్రకృతి వ్యవసాయానికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి వ్యవసాయానికి కూడా ప్రాధాన్యత ఇస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఈ millets తినడం కారణంగా ఆరోగ్యం ఉంటుంది. అదేవిధంగా రైతులకు, పండించేటువంటి రైతులకు గిట్టుబాటు ధర వస్తుంది. దీనివల్ల సమాజంలో ఆరోగ్యమైనటువంటి వాతావరణం ఏర్పడి అందరూ కూడా ఈరోజు ఇంతకుముందు చెప్తున్నారు, ఎవరు వెళ్ళినా 40 సంవత్సరాలు దాటిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళాలా, షుగర్, బీపీ, క్యాన్సర్ ఇట్లాంటివి వస్తున్నాయని ప్రతి ఒక్కరు కూడా ఒకరికొకరు చెప్పుకుంటున్నారు. దానికి అన్నిటికీ కారణం ఏంటంటే సమాజంలో వస్తున్నటువంటి ఆహారపు అలవాట్లు మార్పులు. కనుక వాటిని మనం ఏదైతే మన పెద్దలు ఏదైతే మనకు సూచించారో, మన పెద్దలు ఏదైతే తిన్నారో తిరిగి అలాంటి ఆహారం మనం స్వీకరించడం కారణంగా మంచి ఆరోగ్యంగా, అదేవిధంగా సమాజం బాగుంటుందని చెప్పి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం ఉన్నది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం విజిట్ చేయండి. అనంతపురం ఆర్ట్స్ కాలేజ్ జరుగుతుంది. ఎందుకంటే ఎటువంటి రుసుము లేదు, ఏం లేదు, అందరూ ఫ్రీగానే రావచ్చు, ఫ్రీగానే చూసి రావచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి అందరికీ కూడా ఆహ్వానిస్తున్నాం.
ఎట్టుండండి, ఎట్టుండండి. డాబా అట్లా.
నమస్కారం. అనంతపురం సత్యసాయి జిల్లా అంటే రెండు ఉమ్మడి అనంతపురం జిల్లాకు సంబంధించి స్వచ్ఛంద సంస్థలు మరియు ప్రభుత్వ సంస్థలు కలిపి ఈ నెల 22, 23, 24 తేదీల్లో అనంతపురం ఆర్ట్స్ కాలేజ్ ఎదురుగా ఉన్న పోలీస్ వెల్ఫేర్ కాంప్లెక్స్లో అనంత millets Mela కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి సంబంధించి మిల్లెట్స్కి సంబంధించి చాలా పరిచయం ఉన్న ప్రముఖ శాస్త్రవేత్త ఖాదర్వలి గారు, తర్వాత విజయరామ్ గారు, వీళ్ళు, అలాగే ప్రభుత్వం నుంచి కూడా డాక్టర్ బుడితి రాజశేఖర్ గారు స్పెషల్ చీఫ్ సెక్రటరీ, వీళ్ళందరూ అటెండ్ అయ్యి చిరుధాన్యాలు పండించే రైతులకు సంబంధించి వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు, ఆ చిరుధాన్యాలు తీసుకోవడం వల్ల కలిగే ఉపయోగాలు, అలాగే సేంద్రియ ప్రకృతి వ్యవసాయాన్ని ఎట్లా ప్రోత్సహించాలి అనే దానిపైన ఈ 3 రోజుల కార్యక్రమం ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఉత్సాహం ఉన్న రైతులు, అట్లాగే చిరుధాన్యాలు స్వీకరించాల్సిన ఆరోగ్య అభిలాషులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ఈ నెల 22, 23, 24 తేదీల్లో మన ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో ప్రకృతి వ్యవసాయము మరియు చిరుధాన్యాల మీద అవగాహన పరచడానికి రెండు జిల్లాల కలెక్టర్లు మరియు విజయరామ్ గారు, అలాగే ప్రకృతి వ్యవసాయ శాస్త్రవేత్త ఖాదర్వలి సార్ గారు, తర్వాత మన special chief secretary Budithi Rajasekhar sir మరియు మన జిల్లాలో పనిచేస్తున్న అన్ని సంస్థలు, నాబార్డు మరియు కేవీకేలు, ఏఆర్ఎస్ వీళ్ళందరూ కలిసి ఒక అవగాహన పరచడానికి 3 రోజులు అక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
నారాజనా
అలాగే మన జిల్లాలో పనిచేస్తున్న అందరూ ప్రభుత్వ ఉద్యోగులు, తర్వాత రైతులు, వీళ్ళందరూ కలిసి ప్రతిరోజు 600 నుంచి 800 మంది, 1000 మంది వరకు హాజరై 3 రోజులు కూడా అక్కడ స్టాల్స్ ఉంటాయి, తర్వాత కళాజాత ప్రోగ్రామ్స్ ఉంటాయి. అట్లానే వీటితో పాటు అక్కడ వంటలు ఎలా వండుకోవాలి, ఎలా ఎక్కడెక్కడ ఇవి అందుబాటులో ఉన్నాయి, ఎలా పండించుకోవాలి అనే కొంత సమాచారం కూడా అందుబాటులో ఉంటుంది. దీన్ని అందరూ కూడా ఆహ్వానితులే. ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఫోటో సార్, ఫోటో సార్, నా తిప్పేసి వచ్చింది చూడు, నా పోస్టర్ చూడు, పోస్టర్లో చూడు.